Hi everyone, welcome to SHIVA SHAKTI channel. Please subscribe my channel, like my videos, please support my channel. ఈ రీడింగ్లో మీది అండ్ మీ పర్సన్ది కరెంట్ ఎనర్జీస్ ఎలా ఉన్నాయి, మీరు ఏం ఆలోచిస్తున్నారు, అసలు మీ ఎనర్జీ ఎలా ఉంది అనేది ఈ రీడింగ్ చూద్దాం. ఫస్ట్ మీది చూద్దాము అండ్ నెక్స్ట్ మీ పర్సన్ ఎనర్జీస్ చూద్దాం. ఓకే, ఇద్దరు ఎలాంటి ఆలోచనలో ఉన్నారు, అసలు ఇద్దరు ఏం థింక్ చేస్తున్నారు అనేది ఫస్ట్ మీరు చూసి తర్వాత మీ పర్సన్ చూద్దాం. ఓకేనండి? ఓకే, జై శివశక్తి, జై మహాకాళి. ప్లీజ్ గైడ్ చేయండి పాప. నా యూవర్స్ కరెంట్ ఎనర్జీస్ ఎలా ఉన్నాయి, నా యూవర్స్ ఏం ఆలోచిస్తున్నారు, ఎలాంటి ఎనర్జీస్లో ఉన్నారు, ప్లీజ్ గైడ్ చేయండి. జై శివశక్తి, ప్లీజ్ గైడ్ చేయండి పాప. Wheel of Fortune, Eight of Pentacles, Two of Swords, Judgment, Four of Wands, the Moon, Ten of Wands, Five of Pentacles. Now yours energy, Papa. Knight of Pentacles, Page of Wands, Six of Pentacles, and uh, Knight of Wands. Okay, ఇది మీ ఎనర్జీ. ఓకేనా? ఒకటి చెప్తాను, ఏదైనా సరే రిలేషన్ అయినా కెరియర్ అయినా ఏదైనా సరే మన తలరాతలో ఏది రాసుంటే అదే జరుగుతుంది. ఓకే, సో మన లైఫ్లో లేని దాని గురించి ఆలోచించి ఎమోషనల్గా బాగా వరి అయ్యి బాధపడి ఏడ్చి మీ ఎనర్జీని మీరు మీరు పూర్తిగా డౌన్ అవ్వద్దు. ఓకేనా? ఇక్కడ చూడండి ఎంత ఎమోషనల్ అవుతున్నారో మీరు. ఎందుకు ఇంత ఎమోషనల్ అవుతున్నారు? Overall bottom of the deck ఏంటో చూద్దాం. The Sun, ఓకే, అసలు ఎంత ఎమోషనల్ అవుతున్నారో చూడండి మీరే. ఏంటి అంటే మీ ఆలోచనలన్నీ ఎలా ఉన్నాయంటే, అసలు మా నా డెస్టినీలో నా పర్సన్తో నాకు మ్యారేజ్ ఉందా లేదా, నా తలరాతలో నేను ఇంత ఎదురు చూస్తున్నాను, ఈ పర్సన్ని నేను ఇంత ప్రేమిస్తున్నాను, ఈ పర్సన్ నన్ను ఎన్ని బాధలు పెట్టినా, ఎంత కష్టం పెట్టినా, ఎంత ఫర్ గ్రాంటెడ్ తీసుకున్నా కూడా నేను ఆ పర్సన్నే ప్రేమిస్తున్నాను, ఆ పర్సన్ని నేను వదులుకోలేకపోతున్నాను. కోపంతో ఒక్కోసారి దూరం వెళ్ళాలనుకున్నా కూడా నేను ఆ పర్సన్ నుంచి దూరం వెళ్ళలేకపోతున్నాను. అసలు నేను ఇంతగా ఈ పర్సన్ కోసం ఇంతగా పరితపిస్తున్నాను, అసలు ఇంత పరితపిస్తున్న నేను అసలు ఈ పర్సన్తో నేను లైఫ్ లాంగ్ కలిసి బతకగలనా? మా ఇద్దరికి మ్యారేజ్ అనేది మా తలరాతలో ఉందా? మా డెస్టినీలో ఉందా? మా ఇద్దరికి మ్యారేజ్ ఉందా? మేమిద్దరము కలిసి బతుకుతామా లేదా అనే ఆలోచనతో మీరు చాలా ఎమోషనల్ అవుతున్నారు. చాలా అంటే చాలా ఎమోషనల్ అవుతున్నారు. ఈ పర్సన్ నుంచి దూరం అవ్వాలన్నా దూరం అవ్వలేకపోతున్నారు. ఓకే, ఈ పర్సన్ మిమ్మల్ని ఎంత బాధ పెట్టినా, ఎంత ఫర్ గ్రాంటెడ్ తీసుకున్నా, ఈ పర్సన్ మిమ్మల్ని వదిలి వెళ్ళిపోయినా సరే ఆ పర్సనే కావాలని ఎదురు చూస్తూ ఉండటం, ఆ పర్సన్ని ప్రేమించటం, ఆ పర్సన్ని మర్చిపోలేకపోవటము, కోపంతో దూరం అవ్వాలన్నా అవ్వలేకపోవటం, ఇదంతా మీకు ఒక పెద్ద పెయిన్, విపరీతమైన బాధ అయిపోయింది. ఆ బాధ ఏమవుతుంది, చాలా భారంగా ఉంది మీకు. ఈ పర్సన్ ఈ పర్సన్ గురించి ఆలోచించటం చాలా భారంగా ఉంది, చాలా పెయిన్ అనుభవిస్తున్నారు, ఎమోషనల్ అవుతున్నారు. ఈ పర్సన్ గురించి ఆలోచించి ఆలోచించి చాలా ఎమోషనల్ అవుతున్నారు, చాలా ఓవర్ థింకింగ్ చేస్తున్నారు. తన మీద ఉన్న ఫీలింగ్స్ కానీ, ఎమోషనల్స్ కానీ, ఓవర్ థింకింగ్ కానీ మీకు చాలా బర్డెన్గా ఉంది, మోయలేని భారం అయిపోయింది ఈ రిలేషన్ మీకు. వదిలించుకోవాలనుకుంటున్నా కూడా వదిలించుకోలేకపోతున్నారు, ఎందుకంటే ఆ పర్సన్కి దూరంగా వెళ్ళి ఉండలేకపోతున్నారు. సో మోయలేని భారం అయిపోయింది మీకు ఈ రిలేషన్. ఈ రిలేషన్లో సంతోషం కన్నా బాధ ఎక్కువ ఉంది, ఎమోషన్స్ ఎక్కువ ఉన్నాయి ప్రజెంట్ టైంలో. మీ ఆలోచన అంతా ఏంటి అంటే, అసలు నా డెస్టినీలో మా ఇద్దరికి మ్యారేజ్ ఉందా లేదా, నేను ఇంత ఎదురు చూస్తున్నాను, నేను ఎన్ని ఎదురు దెబ్బలు తింటున్నాను ఈ పర్సన్ వల్ల, ఈ పర్సన్ నన్ను ఎంత కోప్పడినా, ఎంత ఫర్ గ్రాంటెడ్ తీసుకున్నా, ఎంత సపరేషన్లోకి తీసుకొచ్చినా, కాల్స్ చేసినా చేయకపోయినా, మెసేజ్కి కాల్కి రిప్లై ఇవ్వకపోయినా, నేను అయినా ఆ పర్సన్ కోసమే పిచ్చి దానిలా ఎదురు చూస్తున్నాను, పిచ్చివాళ్ళగా ఎదురు చూస్తున్నాను. బట్ ఇంత నా ఎదురు చూపులకి, ఇంత నా పేషెన్సీకి ఫలితం అనేది ఉందా?
నేను చూస్తున్న ఈ ఎదురు చూపుకి కానీ నేను ఇంత పెయిన్ అనుభవిస్తున్నాను, ఫలితం ఉందా, నాకు ఈ పర్సన్కి మ్యారేజ్ అనేది మా డెస్టినీలో రాసి ఉందా లేదా, ఈ పర్సన్తో ఈ రిలేషన్లో నేను వర్క్ చేస్తానా లేదా అనే విషయంలో మీరు చాలా కన్ఫ్యూజన్లో ఉన్నారు. ఓకే, చాలా చాలా కన్ఫ్యూజన్లో ఉన్నారు. అసలు ఈ రిలేషన్లో నా పర్సన్ నాతో వర్క్ చేస్తారా లేదా, నా పర్సన్ నాకు కమిట్మెంట్ ఇస్తారా లేదా, అసలు మా ఇద్దరి డెస్టినీలో మాకు మ్యారేజ్ బాండింగ్ ఉందా లేదా, మేమిద్దరం కలిసి బతుకుతామా లేదా అనే ఆలోచనతో మీరు చాలా ఎమోషనల్ అవుతున్నారు. కొంతమంది అయితే న్యూ ఇయర్కి చాలామంది వెయిట్ చేసిన వాళ్ళు ఉన్నారు కదా, దానివల్ల కూడా చాలా డిసప్పాయింట్మెంట్ అయిన వాళ్ళు కూడా ఉన్నారు ఇక్కడ. దానివల్ల కూడా మీరు చాలా ఎమోషనల్ అవుతున్నారు, చాలా బర్డెన్ ఫీల్ అవుతున్నారు. ఎంత వెయిట్ చేసినా కూడా ఆ పర్సన్ రావటం లేదు అని మీకు ఏమనిపిస్తుందంటే ఈ రిలేషన్ నుంచి కూడా వాక్అవే చేయాలనిపిస్తుంది. బట్ వాక్అవే చెయ్యలేకపోతున్నారు, ఈ పర్సన్ని మర్చిపోలేకపోతున్నారు, ఈ పర్సన్ నుంచి మీరు దూరంగా వెళ్ళలేకపోతున్నారు. సో ఇంకా మీరు ఇంకా ఏం ఆలోచిస్తున్నారంటే ఈ పర్సన్ నా లైఫ్లోనికి తిరిగి వస్తారా రారా, నైట్ ఆఫ్ వాండ్స్, ఈ పర్సన్ నా లైఫ్లోనికి తిరిగి వస్తారా రారా అనేది మీ ఆలోచన. ఏ సిచ్యువేషన్ అయితే ఈ పర్సన్ వెళ్ళి స్టక్ అయిపోయారో, ఎక్కడైతే తను నిర్ణయం తీసుకోకుండా the hanged man పొజిషన్లో ఉండిపోయారో ఆ పర్సన్ తిరిగి మళ్ళీ నా లైఫ్లోనికి వస్తారా రారా, నాకు కమిట్మెంట్ ఇస్తారా ఇవ్వరా. మీరు కమిట్మెంట్ కోసం ఎదురు చూస్తున్నారు, మీ పర్సన్ కోసం ఎదురు చూస్తున్నారు, మీ రిలేషన్లో రీయూనియన్ కోసం ఎదురు చూస్తున్నారు. చాలా చాలా ఎమోషనల్గా ఉన్నారు మీరు, చాలా పెయిన్ అనుభవిస్తున్నారు. ఈ బాధ, ఈ పెయిన్, ఈ ఆలోచనలు, ఈ పర్సన్ చేసే పనులు, ఇవన్నీ ఈ రిలేషన్ మీకు చాలా బర్డెన్ అయిపోయింది. చాలా కన్ఫ్యూజన్లో ఉన్నారు మీరు, చాలా కన్ఫ్యూజన్లో ఉన్నారు. ఈ రిలేషన్లో అసలు సక్సెస్ అనేది ఉందా లేదా, ఈ రిలేషన్లో మా ఇద్దరికి మ్యారేజ్ అనేది ఉందా లేదా, ఈ డెస్టినీలో మేమిద్దరం కలిసి ఉంటామా ఉండమా, ఆ పర్సన్ నాకు అసలు కమిట్మెంట్ అనేది ఇస్తాడా ఇవ్వడా, కనీసం ఒక మెసేజ్ అయినా ఎందుకు చేయటం లేదు, ఎందుకు ఒక్క మెసేజ్ చేయటానికి ఏమవుతుంది, ఒక స్మాల్ జెస్చర్ ఇవ్వటం లేదు, ఒక స్మాల్ మెసేజ్ అయినా చేయటం లేదు, ఈ పర్సన్కి నా మీద ఉందా లేదా, అసలు నా కోసం యాక్షన్ అనేది తీసుకుంటాడా తీసుకోడా, యాక్షన్ యాక్షన్ అనేది అసలు తీసుకుంటాడా తీసుకోడా, ఏ సిచ్యువేషన్ వల్ల అయితే నన్ను వదిలి వెళ్ళాడో, ఏ సిచ్యువేషన్లో అయితే ఈ ప్రజెంట్ తను స్టక్ అయిపోయి ఉన్నాడో ఆ సిచ్యువేషన్ నుంచి తను ఒకవే చేస్తాడా లేదా, ఈ రిలేషన్ కోసం తను తన జడ్జిమెంట్ ఏంటి, ఈ రిలేషన్ విషయంలో తన జడ్జిమెంట్ ఏంటి, ఏం నిర్ణయం తీసుకుంటాడు, నా నుంచి దూరం అయిపోవాలనుకుంటున్నాడా, లేకపోతే నా కోసం తిరిగి రావాలనుకుంటున్నాడా, నాకు కమిట్మెంట్ ఇవ్వాలనుకుంటున్నాడా, ఇవ్వద్దు అనుకుంటున్నాడా, అసలు ఏ నిర్ణయం తీసుకుంటున్నాడు తను? తను ఈ రిలేషన్ పరంగా నా పరంగా తను ఏం ఆలోచిస్తున్నాడు, అసలు ఏం ఆలోచిస్తుంది, ఏం ఆలోచిస్తున్నాడు, అసలు ఈ రిలేషన్ పరంగా నా పరంగా ఏం నిర్ణయం తీసుకుంటున్నారు? అసలు ఏమీ ఒక్క మాట కూడా చెప్పకుండా, ఒక మెసేజ్ కూడా చేయకుండా ఎందుకు ఇంత సైలెంట్గా ఉంటున్నారు? ఎందుకు ఉండాల్సి వస్తుంది? అసలు ఎప్పుడు ఈ పర్సన్ నా కోసం యాక్షన్ తీసుకుంటారు? ఎప్పుడు నాకు కమిట్మెంట్ ఇస్తారు? అసలు ఈ రిలేషన్లో వర్క్ చేయాలనే ఉద్దేశం తనకి ఉందా లేదా? ఈ రిలేషన్లో బ్యాలెన్స్ని తీసుకొస్తారా? ఏ సిచ్యువేషన్లో అయితే తను స్టక్ ఎనర్జీలో ఉన్నారో ఆ సిచ్యువేషన్ నుంచి ఒకవే చేసి నా లైఫ్లోనికి తిరిగి వస్తారా రారా అనే ఆలోచనతో మీరు చాలా సతమతమైపోతున్నారు, చాలా పెయిన్ అనుభవిస్తున్నారు, చాలా ఎమోషనల్ అయిపోతున్నారు. ఈ థింకింగ్ అంతా, ఈ ఎమోషనల్స్ అంతా, ఈ పెయిన్ అంతా మీకు చాలా బర్డెన్ అయిపోయింది. పూర్తిగా కన్ఫ్యూజన్లో ఉన్నారు. అసలు ఈ ఈ డెస్టినీలో మాకు మ్యారేజ్ ఉందా? మా డెస్టినీలో మాకు మ్యారేజ్ ఉందా? ఈ పర్సన్ నా లైఫ్లోనికి తిరిగి వస్తారా? ఈ రిలేషన్లో వర్క్ చేస్తారా లేదా? పూర్తి కన్ఫ్యూజన్లో ఉన్నారు. ఈ పర్సన్ కమిట్మెంట్ ఇస్తారా ఇవ్వరా? ఎందుకు ఒక చిన్న స్మాల్ మెసేజ్ అయినా ఎందుకు చేయట్లేదు? నాతో ఉన్నప్పుడు ఇన్ని కబుర్లు చెప్పినాడు, ఇన్ని కబుర్లు చెప్పింది, ఇప్పుడు ఎందుకు ఒక్క మెసేజ్ చేయటానికి తనకి టైం లేదా? ఒక్క కాల్ చేయటానికి, ఒక్క మెసేజ్ చేయటానికి తనకి టైం లేదా? అంత కానిదాన్ని అయిపోయానా, కానివాడిని అయిపోయానా అని మీ బాధ, మీ ఓవర్ థింకింగ్. మీ పర్సన్ నుంచి మీరు ఒక్కటే కోరుకుంటున్నారండి. మీ పర్సన్ నుంచి మీరు కోరుకున్నదల్లా ఏంటంటే, మీ పర్సన్ నుంచి మీరు కమిట్మెంట్ కోరుకుంటున్నారు, మీ పర్సన్ నుంచి మీరు యాక్షన్ కోరుకుంటున్నారు. తను హండ్రెడ్ పర్సెంట్ మీకోసం, మీ రిలేషన్ కోసం యాక్షన్ తీసుకోవాలి, యాక్షన్ తీసుకుని మీకోసం రావాలి. తను ఫాస్ట్లో మీ విషయంలో ఎంత ఫ్యాషనేట్గా ఉండేవాళ్ళు, ఎంత రొమాంటిక్ థాట్స్తో ఉండేవాళ్ళు, ఎంత టైంని మీతో స్పెండ్ చేసేవాళ్ళు, అదే తీరుగా మళ్ళీ మీ పర్సన్ మీ లైఫ్లోనికి తిరిగి రావాలి. అంతే ఇదిగా మీతో టైంని స్పెండ్ చేయాలి అండ్ మీకు మ్యారేజ్ కమిట్మెంట్ ఇవ్వాలి, అది కూడా స్టెబిలిటీతో కూడిన కమిట్మెంట్ని ఇవ్వాలని మీరు మనస్ఫూర్తిగా కోరుకుంటున్నారు. అంతేకాకుండా ఈ రిలేషన్లో మీ పర్సన్ బ్యాలెన్స్ని తీసుకురావాలి, గివ్ అండ్ టేక్ని ఇవ్వాలని మీరు మనస్ఫూర్తిగా కోరుకుంటున్నారు. మీ పర్సన్ విషయంలో మీరు కూడా చాలా చాలా ఎమోషనల్ అవుతున్నారు, చాలా మిస్ అవుతున్నారు. తనతో కనీసం ఒక మెసేజ్లో అన్నా మాట్లాడాలని చాలా పరితపిస్తున్నారు మీరు ఇక్కడ.
చాలాసేపు అనిపిస్తుంది మీకు, ఎదురు చూసి ఎదురు చూసి విసుగొచ్చి వద్దు, ఈ రిలేషన్లో ఉండొద్దు, ఈ బర్డెన్ నాకు వద్దు, ఈ బర్డెన్ నుంచి నేను ఒకవే చేసేయాలి అని అనుకుంటున్నారు. ఈ ఈ రిలేషన్లో నేను ఏం సుఖపడ్డాను, ఈ రిలేషన్లో ఎమోషనల్ లాస్ ఫీల్ అవుతున్నాను, ఫైనాన్షియల్ లాస్ ఫీల్ అవుతున్నాను, నా హెల్త్ లాస్ ఫీల్ అవుతున్నాను, ఏం సుఖపడ్డాను నేను, అసలు సుఖం అనేది రేపు పొద్దున ఉందా లేదా అనేది కూడా అర్థం కాని అయోమయ పరిస్థితిలో నేను ఉన్నాను. ఏం చేయాలి నేను, ఇంకా ఎన్నాళ్ళు నేను పేషెన్సీతో వెయిట్ చేయను, ఎప్పుడు ఈ పర్సన్ యాక్షన్ తీసుకుంటాడు, ఎప్పుడు ఈ రిలేషన్ బ్యాలెన్స్లోకి వస్తుంది అని మీరు ఇలా ఆలోచిస్తున్నారు. ఓకే, మీ పర్సన్ ఎప్పుడు ఈ రిలేషన్ పరంగా జడ్జిమెంట్ తీసుకుంటారు, నిర్ణయం తీసుకుంటారు, కమిట్మెంట్ ఇస్తారు, అసలు ఇదంతా జరుగుతుందా నా లైఫ్లో లేదా, నా డెస్టినీలో రాసి ఉందా లేదా, మా ఇద్దరి కమిట్మెంట్, మా ఇద్దరి మ్యారేజ్ ఉందా లేదా అనేది మీరు ఈ తీరుగా ఆలోచిస్తున్నారు. ఈ తీరుగా మీరు పెయిన్ అనుభవిస్తున్నారు, ఇంత బర్డెన్ ఫీల్ అవుతున్నారు. ఓకే, ఒక స్మాల్ జెస్చర్ అన్నా మీ పర్సన్ నుంచి ఆశిస్తున్నారు. ఒక చిన్న మెసేజ్ అన్నా చేస్తే బాగుండు, నా పర్సన్తో నాకు మాట్లాడాలని ఉందని చాలా ఆశిస్తున్నారు మీరు. మీ పర్సన్ నుంచి యాక్షన్ యాక్షన్ కోరుకుంటున్నారు. తను తిరిగి మీ లైఫ్లో తిరిగి రావాలి అని మీరు కోరుకుంటున్నారు. ఏ సిచ్యువేషన్ అయితే తను స్టక్ ఎనర్జీలో ఉన్నారో, ఏ సిచ్యువేషన్ అయితే తను హ్యాంగ్డ్ మ్యాన్ పొజిషన్లో ఉన్నారో, ఆ సిచ్యువేషన్ నుంచి తను ఒక్కవే చేసి మీ లైఫ్లో తిరిగి రావాలని కోరుకుంటున్నారు. ఓకే, ఇదంతా మీ ఎనర్జీ అండి. ఓకే, ఇప్పుడు మీ పర్సన్ ఎనర్జీ ఎలా ఉందో చూద్దాం. చాలా పెయిన్లో ఉన్నారు మీరు, చాలా ఎమోషనల్గా ఉన్నారు. Don't worry, మీ ఎనర్జీని కూడా హీల్ చేసుకోండి ప్లీజ్. కొంచెం మెడిటేషన్ చేయండి, డివైన్కి కనెక్ట్ అవ్వండి ప్లీజ్. ఓకే, ఇప్పుడు మీ పర్సన్ ఎనర్జీ ఎలా ఉందో చూద్దాం. జై శివశక్తి. జరిగిపోయినాయి తీసాను అందుకు. ఓకే, మీ పర్సన్ ఎనర్జీ ఎలా ఉందో చూద్దాం. King of Wands, Knight of Pentacles. ఎప్పుడు ఈ ఫియర్ పోతుంది మీ పర్సన్లో? Nine of Wands, Four of Cups, Four of Swords, Moon. మీ పర్సన్ కూడా ఇక్కడ ఎమోషనల్గానే థింక్ చేస్తున్నారండి, don't worry. Me person కూడా ఇక్కడ ఎమోషనల్గా థింక్ చేస్తున్నారు చూడండి, చాలా ఓవర్ థింకింగ్లో ఉన్నారు, రెస్ట్ మోడ్లో ఉన్నారు, సపరేషన్ నడుస్తుంది మీ ఇద్దరి మధ్యన. మీ పర్సన్ కూడా చూడండి ఎంత ఎమోషనల్గా థింక్ చేస్తున్నారో, చాలా ఎమోషనల్గా తను కూడా వరీ అవుతున్నారు ఇక్కడ. ఎందుకంటే మీ కప్ని యాక్సెప్ట్ చేయలేకపోతున్నారు కదా, భయంతో మీ కప్ని యాక్సెప్ట్ చేయలేకపోతున్నారు మీ పర్సన్, మీ ప్రేమని యాక్సెప్ట్ చేయలేకపోతున్నారు, మీ రిలేషన్ యాక్సెప్ట్ చేయలేకపోతున్నారు. ఎందుకు? తనలో ఉన్న భయం, తనకి ఫ్యామిలీ ఫియర్ కానీ సొసైటీ ఫియర్ కానీ ఉంది, దానివల్ల తను మీ కప్ని యాక్సెప్ట్ చేయలేకపోతున్నారు. కానీ తను కూడా చాలా ఓవర్ థింకింగ్ చేస్తున్నారు, చాలా రెస్ట్ మోడ్లో ఉన్నారు అండ్ చాలా ఎమోషనల్గా ఆలోచిస్తున్నారు తను కూడా. చూడండి, the hermit, isolation feel అవుతున్నారండి మీ పర్సన్, చాలా లోన్లీనెస్ ఫీల్ అవుతున్నారు. చూడండి, Four of Swords, the Moon and the Hermit. తన ఎనర్జీ కూడా అసలు ఏం బాగలేదు, మీ పర్సన్ ఎనర్జీ కూడా అసలు ఏం బాగలేదు. ఒకవేళ మీ పర్సన్కి కూడా కొంచెం హెల్త్ కూడా బాగుండు ఉండ బాగోలేదనే అనిపిస్తుంది నాకు. మీ పర్సన్ కూడా కొంచెం హెల్త్ కూడా బాగోలేదు అనిపిస్తుంది. ఎందుకంటే మీ పర్సన్ ఇక్కడ రెస్ట్ మూడ్లో కనిపిస్తున్నారు, చాలా ఓవర్ థింకింగ్ చేస్తున్నారు. ఏ ఏదైతే తనకి ఫియర్ ఉందో, సొసైటీ ఫియర్ కానీ ఫ్యామిలీ ఫియర్ కానీ, ఆ విషయంలో తను చాలా ఓవర్ థింకింగ్ చేస్తున్నారు. తను కూడా చాలా ఎమోషనల్గా ఆలోచిస్తున్నారు, లోన్లీనెస్ ఫీల్ అవుతున్నారు, ఇక్కడ చాలా ఐసోలేషన్ ఫీల్ అవుతున్నారు. ఈ రిలేషన్ పరంగా తను పాసిబిలిటీ పాసిబిలిటీస్ని వెతుకుతున్నారు. వావ్, చూడండి మీ పర్సన్ మిమ్మల్ని ఎంత మిస్ అవుతున్నారు చూడండి. మీ పర్సన్ టూ మచ్గా మిస్ అవుతున్నారు, టూ మచ్గా. Six of Cups, isolation feel అవుతున్నారు, మిస్ అవుతున్నారు, ఎమోషనల్ అవుతున్నారు, ఓవర్ థింకింగ్ చేస్తున్నారు, చాలా లోన్లీనెస్ ఫీల్ అవుతున్నారు. తన ఎనర్జీ హీలింగ్ నడుస్తుంది. Knight of Wands, the Hierophant, Judgment, the Fool, Page of Wands, Seven of Swords, Seven of Cups, Okay, overall energy King of Cups. మీ పర్సన్కి మీ మీద హండ్రెడ్ పర్సెంట్ లవ్ ఉంది. Don't worry, మీ పర్సన్కి మీ మీద హండ్రెడ్ పర్సెంట్ లవ్ ఉంది. తన ప్రేమని మీకు ఎక్స్ప్రెస్ చేయాలనుకుంటున్నారు. తన లవ్ ప్రపోజల్ని మీకు ఇవ్వాలనుకుంటున్నారు. క్విక్లీ యాక్షన్ తీసుకోవాలనుకుంటున్నారు. మీ పర్సన్ క్విక్లీ యాక్షన్ తీసుకోవాలనుకుంటున్నారు. ఏ సిచ్యువేషన్లో అయితే మీ పర్సన్ స్టక్ ఎనర్జీలో ఉన్నారో, ఏ సిచ్యువేషన్లో అయితే తను హ్యాంగ్డ్ మ్యాన్ పొజిషన్లో ఉన్నారో ఆ పొజిషన్ నుంచి మీ పర్సన్ ఒకవే చేయాలనుకుంటున్నారు. క్విక్లీ యాక్షన్ తీసుకోవాలనుకుంటున్నారు. ద పవర్లోకి వచ్చి ఆ సిచ్యువేషన్ నుంచి ఒకవే చేయాలనుకుంటున్నారు. డెఫినెట్గా మీ పర్సన్ మీకు మీకు తన లవ్ ప్రపోజల్ని ఇవ్వాలనుకుంటున్నారు. తన ప్రేమని ఎక్స్ప్రెస్ చేయాలనుకుంటున్నారు. ఓకే, సో తన ఎనర్జీ ఎలా ఉంది అంటే, ఎందుకు ఫియర్ ఎనర్జీ ఉంది అంటే ఇక్కడ నాకు అర్థమైపోయింది ఏంటి అంటే, మీ ఇద్దరి మధ్యన hundred percent caste, culture, age gap and status problems, differences ఉన్నాయి. మీ ఇద్దరి మధ్యన డిఫరెన్సెస్ ఉన్నాయి. ఇద్దరి మధ్యన ఏం డిఫరెన్సెస్ ఉన్నాయి? Caste, culture, age gap and status problems. ఈ డిఫరెన్సెస్ ఉండటం వల్ల మీ పర్సన్ మీకు మ్యారేజ్ కమిట్మెంట్ ఇవ్వటానికి ఫియర్ ఎనర్జీలో ఉన్నారు. ఒకటి ఫ్యామిలీ ఫియర్లో ఉంటారు, ఇంకా ఒకటి సొసైటీ ఫియర్లో ఉన్నారు. ఎందుకు అంటే ఇద్దరి మధ్యన ఉన్న డిఫరెన్సెస్ వల్ల తను మీ ప్రేమని యాక్సెప్ట్ చేయలేకపోతున్నారు. ఎందుకంటే ఒకటి ఫ్యామిలీ యాక్సెప్ట్ చేయలేదని ఒక భయం, లేదు నేను ఒకవేళ ఈ పర్సన్కి కమిట్మెంట్ ఇస్తే సొసైటీ ఎలా మా రిలేషన్ని యాక్సెప్ట్ చేస్తుంది, ఎలాంటి మాటలు అంటుంది అనే ఒక ఫియర్ ఉంది మీ పర్సన్లో, మీ ఇద్దరి మధ్యన ఉన్న డిఫరెన్సెస్ వల్ల. ఓకే, బట్ మీ విషయంలో మీ పర్సన్ చాలా అట్రాక్షన్ ఫీల్ అవుతున్నారు, చాలా ఓవర్ థింకింగ్ చేస్తున్నారు, ఈ రిలేషన్ పరంగా నిర్ణయం తీసుకోవాలనుకుంటున్నారు, చాలా ఫ్యాషనేట్గా ఉన్నారు. హండ్రెడ్ పర్సెంట్ తన మనసులో మీకు కమిట్మెంట్ ఇవ్వాలని ఉంది, కమిట్మెంట్ ఇవ్వకూడదని లేదు, కమిట్మెంట్ అనేది ఇవ్వాలని ఉంది. కాబట్టి మీ పర్సన్ చాలా చాలా ఓవర్ థింకింగ్ చేస్తున్నారు, చాలా ఎమోషనల్గా ఆలోచిస్తున్నారు అండ్ చాలా లోన్లీనెస్ ఫీల్ అవుతున్నారు. తన ఎనర్జీ హీలింగ్ నడుస్తుంది అండ్ మిమ్మల్ని టూ మచ్గా మిస్ అవుతున్నారు. ఓకే, ఇక్కడ ఇంకొకటి కూడా చెప్తాను చూడండి. తన లైఫ్లో ఆప్షన్స్ ఉన్నాయి. ఆ ఆప్షన్స్ ఒకటి ఫ్యామిలీ అయి ఉండొచ్చు, లేదా అదర్ పర్సన్ అన్న అయి ఉండొచ్చు. మీరు మీరు అండ్ తనకు ఇంకా మీరు కాకుండా ఆప్షన్స్ ఉన్నాయి. ఆప్షన్స్ ఏంటి? మీరు అండ్ తన ఫ్యామిలీ అయి ఉండొచ్చు, లేదు అంటే అదర్ పర్సన్ అన్న అయి ఉండొచ్చు. ఎందుకంటే ఇక్కడ ఆప్షన్స్ చూపిస్తుంది. ఓకే, సో ఇక్కడ మీ పర్సన్ ఏం ఆలోచిస్తున్నారు అంటే, మీ లైఫ్లోనికి తిరిగి రావాలి అని ఉంది మీ పర్సన్కి. ఓకే, డెఫినెట్గా మీ లైఫ్లోనికి తిరిగి రావాలని అనుకుంటున్నారు. కానీ కమిట్మెంట్ ఇచ్చే విషయంలో ఇంకా మీ పర్సన్ ఫియర్ ఎనర్జీలో ఉన్నారు. అందుకని మీ పర్సన్ మీ కప్ని ఇంకా యాక్సెప్ట్ చేయలేకపోతున్నారు. ఓకే, ఎందుకు ఎందుకు యాక్సెప్ట్ చేయలేకపోతున్నారంటే తనకి భయం వేస్తుంది, ఎదిరించాలి కదా. ఇప్పుడు ఫ్యామిలీ దగ్గర తను స్టక్ అయిపోయారు అనుకోండి, ఫ్యామిలీ మీ రిలేషన్ యాక్సెప్ట్ చేయట్లేదు అనుకోండి, సో వాళ్ళని ఎదిరించలేక భయం. ఇంకొకటి ఏంటి, మీ ఇద్దరి మధ్యన డిఫరెన్సెస్ ఉండటం వల్ల క్యా సొసైటీ ఎలా మీ రిలేషన్ యాక్సెప్ట్ చేస్తుంది అనేది ఒక భయం. సో ఆ భయం అనేది మీ పర్సన్లో ఇప్పుడు హీల్ అవుతుంది ట్రాన్స్ఫర్మేషన్ ద్వారా. హీలింగ్ నడుస్తుంది ఇక్కడ హెర్మిట్ మోడ్లో తనకి హీలింగ్ అనేది నడుస్తుంది. ఈ హీలింగ్ ద్వారా, ఈ ట్రాన్స్ఫర్మేషన్ ద్వారా తను స్ట్రెంగ్త్లోకి వస్తారు హండ్రెడ్ పర్సెంట్. ఏ థర్డ్ పార్టీ సిచ్యువేషన్ అయితే తను మ్యానిపులేటింగ్ చేసి ఈ రిలేషన్లోకి రానికుండా ఆపుతుందో ఆ సిచ్యువేషన్ నుంచి తను వాకవే చేస్తారు, కేర్ ఫ్రీ అయిపోతారు డెఫినెట్గా. డెఫినెట్గా ఏ థర్డ్ పార్టీ సిచ్యువేషన్ అయితే అది ఫ్యామిలీ అవ్వచ్చు, లేకపోతే అదర్ పర్సన్ అవ్వచ్చు, మీకు కమిట్మెంట్ ఇవ్వకుండా, మీతో రీయూనియన్ జరగకుండా ఏ థర్డ్ పార్టీ సిచ్యువేషన్ అయితే మీ పర్సన్ని కంట్రోల్ చేస్తున్నారో, కండిషన్స్ పెడుతున్నారో, ఏ థర్డ్ పార్టీ సిచ్యువేషన్ అయితే మీ పర్సన్ స్టక్ ఎనర్జీలో ఉన్నారో, ఇక్కడ హండ్రెడ్ పర్సెంట్ మీ person third party situation manipulating చేస్తుంది, మీ పర్సన్ మనసుని మార్చడానికి ట్రై చేస్తుంది. మీరు కాకుండా ఎవరైతే తన లైఫ్లో అదర్ పర్సన్ ఉన్నారో అది ఫ్యామిలీ కావచ్చు, లేకపోతే అదర్ పర్సన్ అన్నా కావచ్చు, బయట వాళ్ళైనా కావచ్చు. సో వారి వల్ల మీ పర్సన్ ఇక్కడ మ్యానిపులేటింగ్ అవుతుంది, మ్యానిపులేటింగ్ చేస్తున్నారు థర్డ్ పార్టీ మీ పర్సన్ని. సో వారి వల్ల కూడా మీ పర్సన్ మీ కప్ని యాక్సెప్ట్ చేయలేకపోతున్నారు, మీకు కమిట్మెంట్ ఇవ్వలేకపోతున్నారు, తనకి ఫియర్ ఎనర్జీ ఉంది, భయపడుతున్నారు. ఈ రిలేషన్లో ఎలాంటి యాక్షన్ తీసుకోకపోవటానికి కారణం ఏంటంటే ఇంకా తను భయంలోనే ఉన్నారు. తనకి స్ట్రెంగ్త్ సరిపోవట్లేదు మీకు కమిట్మెంట్ ఇవ్వటానికి, ఈ రిలేషన్లో బ్యాలెన్స్ తీసుకురావడానికి తనకి స్ట్రెంగ్త్ సరిపోవట్లేదు. ఫ్యామిలీ దగ్గర అయితే తను ఫ్యామిలీ దగ్గర స్టాండ్ తీసుకోవటానికి కూడా తనకి స్ట్రెంగ్త్ సరిపోవట్లేదు. లేదు అదర్ డెవిల్ ఎనర్జీ దగ్గర, అదర్ కార్మిక్ రిలేషన్ దగ్గర తను స్టక్ అయిపోయి ఉన్నారంటే ఆ స్టక్ ఎనర్జీ నుంచి కూడా బయటికి రావడానికి తనకి ఫియర్ ఎనర్జీలో ఉన్నారు, అక్కడి నుంచి కూడా బయటికి రాలేకపోతున్నారు. సో డెఫినెట్గా మీ పర్సన్ ఎనర్జీ హీల్ అవుతుంది, ట్రాన్స్ఫర్మేషన్ జరుగుతుంది. ఈ ఎనర్జీ ద్వారా తను పవర్లోకి వస్తారు, స్ట్రెంగ్త్లోకి వస్తారు. స్ట్రెంగ్త్లోకి వచ్చిన తర్వాత తనని ఎవరైతే మ్యానిపులేటింగ్ చేస్తున్నారో, ఎవరైతే కండిషన్స్ పెడుతున్నారో, ఎవరైతే తనని కంట్రోల్ చేస్తున్నారో, ఎవరైతే తన మనసుని మార్చాలని ట్రై చేస్తున్నారో, మీరు కాకుండా ఎవరైతే తన లైఫ్లో ఆప్షన్స్ ఉన్నారో ఆ సిచ్యువేషన్ నుంచి మీ పర్సన్ పూర్తిగా కేర్ ఫ్రీ అయిపోతారండి. ఆ సిచ్యువేషన్ నుంచి రిలీజ్ అయిపోతారు మీ పర్సన్. ఎప్పుడవుతారు? తన హీలింగ్ మొత్తం కంప్లీట్ అయిన తర్వాత తను పూర్తిగా డివైన్ పవర్లోకి రావాలి, స్ట్రెంగ్త్లోకి రావాలి, కరేజ్లోకి రావాలి, మీకోసం యాక్షన్ తీసుకునేంత కరేజ్ తనలో రావాలి. అది రావాలంటే తన ఎనర్జీ పూర్తిగా హీల్ అవ్వాలి. ఓకే, జడ్జిమెంట్ క్లారిఫికేషన్ పాప, judgement clarification.
చూడండి, జడ్జ్మెంట్ ఏంటి ఇక్కడ క్లారిఫికేషన్ చేసింది? స్ట్రెంగ్త్. యాక్షన్ తీసుకుంటారు. ఎక్కడైతే తను కర్మబంధంలో స్టక్ అయి ఉన్నారో అక్కడ చాలా సఫరింగ్ ఇన్ సైలెన్స్లో ఉన్నారు. చాలా సఫరింగ్ ఇన్ సైలెన్స్లో ఉన్నారు, స్లీప్లెస్ నైట్స్లో ఉన్నారు, నిద్రలేని రాత్రులు గడుపుతున్నారు మీ పర్సన్. మీరే కాదు ఎమోషనల్ అవుతున్నారు, మీ పర్సన్ కూడా ఎమోషనల్గానే థింక్ చేస్తున్నారు. మీ పర్సన్ కూడా పెయిన్లోనే ఉన్నారు. మీ పర్సన్ మిమ్మల్ని twenty four by seven miss అవుతూనే ఉన్నారు. మీ పర్సన్ మిమ్మల్ని వదిలేయలేదు, కానీ మీ పర్సన్ మీకోసం యాక్షన్ తీసుకోవడానికి ధైర్యం చేయలేకపోతున్నారు. మీకు కమిట్మెంట్ ఇవ్వటానికి ధైర్యం చేయలేకపోతున్నారు. ఏ థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో తను స్టక్ అయి ఉన్నారో అది కర్మబంధం. అక్కడ తను సఫరింగ్ ఇన్ సైలెన్స్లో ఉన్నారు, స్లీప్లెస్ నైట్స్లో ఉన్నారు. ఏదైతే తనకి హీలింగ్ జరుగుతుందో, ఏదైతే తనకి ట్రాన్స్ఫర్మేషన్ జరుగుతుందో, ఈ ట్రాన్స్ఫర్మేషన్ ద్వారా తను స్ట్రెంగ్త్లోకి వచ్చి ఈ రిలేషన్ పరంగా తను స్టాండ్ తీసుకుంటారు. హండ్రెడ్ పర్సెంట్ స్టాండ్ తీసుకుంటారు. స్టాండ్ తీసుకున్న తర్వాత ఆ కర్మబంధాన్ని దగ్గర నుంచి ఆ కర్మబంధాన్ని పూర్తిగా రిలీజ్ చేసి ఆ సిచ్యువేషన్ నుంచి ఒక్కవే చేసి మీ రిలేషన్లోనికి తిరిగి వస్తారు. మీ పర్సన్ తిరిగి వచ్చి మీకు కమిట్మెంట్ని ఇస్తారు, డెఫినెట్గా కమిట్మెంట్ని ఇస్తారు. కాకపోతే ఈ కమిట్మెంట్ అనేది లేట్ అవుతుంది, ఎందుకంటే మీ పర్సన్లో ఇంకా ట్రాన్స్ఫర్మేషన్ జరుగుతుంది కాబట్టి ఈ హీలింగ్ ద్వారా ఈ పర్సన్ ఇక్కడ స్ట్రెంగ్త్లోకి రావాలి. ఈ స్ట్రెంగ్త్లోకి వచ్చిన తర్వాతే అక్కడ ఆ యాక్షన్ తీసుకుని ఆ సిచ్యువేషన్ నుంచి ఒక్కవే చేస్తారు. అక్కడి నుంచి పూర్తిగా కేర్ ఫ్రీ అయిపోతారు మీ పర్సన్. మీ పర్సన్ కూడా చాలా సఫరింగ్ ఇన్ సైలెన్స్లో ఉన్నారు, స్లీప్లెస్ నైట్స్లో ఉన్నారు, నిద్రలేని రాత్రులు గడుపుతున్నారు. మీకు ఒక పక్కన కమిట్మెంట్ ఇవ్వలేకపోతున్నారు, మీతో మాట్లాడలేకపోతున్నారు, ఈ రిలేషన్ బ్యాలెన్స్ చేయలేకపోతున్నారు. అండ్ ఏ థర్డ్ పార్టీలో తను స్టక్ అయిపోయారో అక్కడ యాక్షన్ తీసుకోలేకపోతున్నారు, భయపడుతున్నారు. తను కూడా చాలా పెయిన్లో ఉన్నారు, తను కూడా చాలా ప్రాబ్లంలో ఉన్నారు, తను కూడా సఫర్ అవుతున్నారు, ఎమోషనల్ అవుతున్నారు. ఈ రిలేషన్ గురించి తను కూడా ట్వంటీ ఫోర్ బై సెవెన్ ఆలోచిస్తున్నారు. కమిట్మెంట్ ఇవ్వాలని ఉంది, కానీ యాక్షన్ తీసుకోవటానికి టైం పడుతుంది. తను స్ట్రెంగ్త్లోకి రావాలి. స్ట్రెంగ్త్లోకి వచ్చిన తర్వాత యాక్షన్ తీసుకుంటారు. ఎక్కడైతే సఫర్ అవుతున్నారో, ఎక్కడైతే తను పెయిన్ అనుభవిస్తున్నారో, ఎవరైతే తన్ని మ్యానిపులేటింగ్ చేస్తున్నారో ఆ సిచ్యువేషన్ నుంచి తను పూర్తిగా వాకవే చేస్తారో, ఆ సిచ్యువేషన్ నుంచి పూర్తిగా కేర్ ఫ్రీ అయిపోతారు. కేర్ ఫ్రీ అయిపోయిన తర్వాత మీ పర్సన్ మీ లైఫ్లోనికి తిరిగి వస్తారు, మీకు కమిట్మెంట్ ఇస్తారు. ఓకే, సో ఇది అండి మీ పర్సన్ మీ రిలేషన్ గురించి మీ గురించి ఆలోచించేది. తను కూడా పెయిన్లోనే ఉన్నారు. డోంట్, మీరు ఒక్కళ్ళే బాధపడుతున్నారు, తను పట్టించుకోవట్లేదు అనుకోమాకండి. తను కూడా ఈ రిలేషన్ గురించి ఆలోచిస్తున్నారు. మీ గురించి ఆలోచించకపోతే మీ పర్సన్ ఇక్కడ మిమ్మల్ని ఎందుకు ఇక్కడ ఇంత మిస్ అవుతారు? ఎందుకు ఇంత ఎమోషనల్గా ఆలోచిస్తారు? ఎందుకు ఇంత ఓవర్ థింకింగ్ చేస్తారు? ఎందుకు ఇంత ఐసోలేషన్ ఫీల్ అవుతారు? లోన్లీనెస్ ఫీల్ అవుతున్నారు, ఒంటరితనాన్ని అనుభవిస్తున్నారు. తను వంద మందిలో ఉన్నా కూడా తను ఒంటరితనాన్ని అనుభవిస్తున్నారు మీ తోడు లేక. మీ తోడు కావాలి తనకి, కానీ స్టాండ్ తీసుకోవటానికి ధైర్యం లేదు తనకి.
సో అదే ఎనర్జీ ట్రాన్స్ఫర్మేషన్ ద్వారా ఇప్పుడు హీల్ అవుతుంది. హీల్ అవ్వటం తర్వాత మీ పర్సన్లో స్ట్రెంగ్త్ వస్తుంది. అప్పుడు అక్కడ యాక్షన్ తీసుకుంటారు. ఆ సిచ్యువేషన్ నుంచి కేర్ ఫ్రీ అయిపోతారు. కేర్ ఫ్రీ అయిపోయిన తర్వాత మీ రిలేషన్లోకి తిరిగి వస్తారు, మీకు కమిట్మెంట్ ఇస్తారు. అప్పుడు మీకు అప్పుడే యాక్సెప్ట్ చేస్తారు. సో టైం పడుతుంది, ప్లీజ్ వెయిట్ చేయండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ పర్సన్కి ధైర్యం కావాలి అంటే మీరు మెడిటేషన్ ద్వారా తన చక్రాస్ని హీల్ చేయండి. మీ చక్రాస్ ఎట్లా, మీ చక్రాస్ ఆటోమేటిక్గా ఇప్పుడు మీ చక్రాస్ యాక్టివేట్ అయినాయి అనుకోండి, ఆటోమేటిక్గా మీ పర్సన్ చక్రాస్ కూడా హీల్ అయిపోతాయి, యాక్టివేట్ అయిపోతాయి తనవి కూడా. సో అందుకే నేను ఎప్పుడు చెప్పేది ఏంటంటే మీ చక్రాస్ని హీల్ చేయండి. చక్ర బ్లాకేజెస్ వల్ల కూడా తను ఫియర్ ఎనర్జీ ఉంటారు, స్టక్ ఎనర్జీలో ఉంటారు, భయపడుతూ ఉంటారు, యాక్షన్ తీసుకోలేరు. సో ఎప్పుడైతే మన చక్రాస్ యాక్టివేట్ అవుతాయో అప్పుడు తను ఇండిపెండెంట్ డిసిషన్ తీసుకుంటారు, స్ట్రెంగ్త్లోకి వస్తారు, స్ట్రాంగ్ డిసిషన్స్ తీసుకుంటారు, స్టాండ్ తీసుకుంటారు. సో మీ చక్రాస్ని యాక్టివేట్ చేయండి మెడిటేషన్ ద్వారా, స్పిరిచువాలిటీకి కనెక్ట్ అవ్వండి, డివైన్ బ్లెస్సింగ్స్ని పొందండి. అదంతా మీ పర్సన్కి సెండ్ చేయండి టెలిపతి ద్వారా. మీ పర్సన్ స్ట్రెంగ్త్లోకి త్వరలో వచ్చేటట్టుగా చేసే బాధ్యత మీ చేతిలోనే ఉంది. ఏడుస్తూ కూర్చుంటే మీ రిలేషన్ వర్కౌట్ అవ్వదు. మీరు సాధించండి మీ పర్సన్ని. మీరు సాధించాలంటే మీరు మెడిటేషన్ చేసి మీ చక్రాస్ని హీల్ చేసుకుని బ్యాలెన్స్ చేసుకోండి. దాని ద్వారా మీ పర్సన్ చక్రాస్ కూడా యాక్టివేట్ అవుతాయి అక్కడ. ఓకే, డివైన్ బ్లెస్సింగ్స్ పొందండి, డివైన్కి కనెక్ట్ అవ్వండి, సరెండర్ అయిపోండి డివైన్కి. నాకు నువ్వే దిక్కు, నా పర్సన్తో నాకు కమిట్మెంట్ కావాలి, నన్ను నేను పూర్తిగా సరెండర్ చేసేస్తున్నాను అని డివైన్కి పూర్తిగా మీరు సరెండర్ అయిపోండి, డివైన్కి కనెక్ట్ అవ్వండి, యూనివర్స్కి ఏంజల్స్కి ప్రేయర్స్ చేయండి మీ పర్సన్కి స్ట్రెంగ్త్నివ్వాలని. ఓకే ఓకే అండి, బాయ్. ఇది మీది అండ్ మీ పర్సన్ది కరెంట్ ఎనర్జీస్. ఒకరి గురించి ఒకరు ఏం ఆలోచిస్తున్నారు అండ్ రిలేషన్ గురించి ఏం ఆలోచిస్తున్నారు అనేది. ఓకేనా, బాయ్ అండి.